Kalki tho కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
Welcome to Kalki tho కబుర్లు. Kalki tho కబుర్లు ఛానల్కి స్వాగతం. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వారిచే ఈరోజు సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాము. ఈ సంక్రాంతి సంబరాలు మీరందరూ కూడా వీక్షించండి. ఇప్పుడు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ శ్రీదేవి గారు మాట్లాడతారు.
హాయ్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చూడండి, వాంపేట గ్రామస్తులు మేమందరం కలిసి ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. అందరూ రండి, సంక్రాంతి సంబరాల్లో పాల్గొనండి. రండి, రా రండి, వాంపేట వారి గ్రామస్తుల సంక్రాంతి సంబరాలకు రండి రండి రండి.
చూడండి అమ్మా, హరిదాస్ గారు కూడా వచ్చేసినారు మన వాంపేటకి. అందరూ రండి, సంక్రాంతి సంబరాలు జరుపుకుందాం. అందరూ రండి తొందరగా.
వాంపేటలో మన వామ్ వాళ్ళు సంక్రాంతి సంబరాలు వివిధ కార్యక్రమాలతో, గేమ్స్తో అంతా సరదాగా జరుపుకుంటాం. అందరూ తొందరగా రండి, అందరూ ఎంజాయ్ చేద్దాం.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వచ్చే వాంపేట సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. చక్కగా మన సంస్కృతి సంప్రదాయాలని ఉట్టిపడేటట్టుగా మన హరిదాస్ గారు కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో భోగి, పిల్లలకి భోగి పళ్ళు, సంక్రాంతి సంబరాలు, అలాగే హరిదాసుల విన్యాసాలు, కోలాటాలు, వివిధ సంక్రాంతి కార్యక్రమాలతో పల్లెటూరిని తలపించేలా మన ముందు సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ టీం మొత్తం రెడీ అయిపోయింది. అందరూ సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. వాంపేట సంక్రాంతి సంబరాలకు స్వాగతం. స్వాగతం, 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 స్వాగతం. సంక్రాంతి సంబరాలకు, సంక్రాంతి సంబరాలకు. కింద నుంచి పైన కూడా.
అది కాదు,
అక్కడికి వెళ్ళరా అవసరం.
మేము వాంపేట సంక్రాంతి సంబరాలకి నీళ్ళు రెడీ చేస్తున్నాను. పొంగలికి నీళ్ళు నీళ్ళు.
ఆశా, బావి నుంచి నీళ్ళు తెచ్చేసావా పొంగల్?
తెచ్చేసామండి.
నేనైతే పెసరపప్పు కూడా వేరేస్తున్నాను, బాగా తిరిగేస్తున్నాను చెత్త లేకుండా.
సంక్రాంతి సెలబ్రేషన్.
అంతే, మనం నీళ్ళు పెసరపప్పు అయిపోయినాయి.
నేను బెల్లము కరిగి పెడుతున్నాను. బెల్లం కరిగింది, ఇప్పుడు పొంగలో వేస్తున్నాను.
పొంగళ్ళు పెట్టడానికి స్వచ్ఛమైన ఆవు పాలు కూడా తీసుకొచ్చాను.
సంక్రాంతి సంబరాల కోసం కొత్తగా ఇప్పుడే వచ్చిన బియ్యం తీసుకొని వస్తున్నాను.
సంక్రాంతి సంబరాలు పొంగల్ తయారు చేయడానికి, మంచి రుచికరంగా తయారు చేయడానికి సుగంధ ద్రవ్యాలు, మా డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ తెచ్చాము.
సంక్రాంతి సంబరాల కోసం పొంగళ్ళు తయారు చేయడానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొచ్చాను.
సంక్రాంతి సంబరాల కోసం నేను మా ఊరు నుంచి వీళ్ళందరూ అన్ని రకాలు తీసుకొచ్చినారు, కానీ బియ్యము, పప్పు, బెల్లము, నెయ్యి అన్ని. మెయిన్గా కావాల్సింది కట్టెలు. అది మా ఊరు నుంచి వస్తూ వస్తూ నేను తీసుకొచ్చాను.
అందరూ అన్నీ తెచ్చినామని చెప్తున్నారు, కానీ అసలైన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చినారు. మెయిన్ కుండ తీసుకురాలేదు కదా, కాబట్టి నేను ఇది తీసుకొని వస్తున్నాను.
లక్ష్మక్క వచ్చింది.
పొంగలో పొంగల్.
పొంగల్ అంటే అందరూ.
నవ్వుతానండి.
మరి రెడీ.
కొంచెం.